Why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు ఇంత మ్యాండేటరీ, అదే ప్రతిపక్షానికి అందులో కూటమి సభ్యులకి ఇంత మ్యాండేటరీ ఇవ్వడానికి గల ప్రధానమైన కారణం ఏమనుకోవచ్చు అంటారండి?
ఆయనకి పాలనా దక్షత తెలియదు. ఫస్ట్ పాలన ఎట్ట చేయాలో తెలియదు, మోసం చేయటం తెలుసు. అందువల్ల అట్లా చేశాడు.
అంటే పరిపాలన దక్షత తెలియకుండానే ఆయనకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారంటారా, లేదంటే ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేశారనుకోవచ్చు అంటారా?
ఆయన చేసిన మ్యాజిక్ని బట్టి, ఆయన చేసిన విధానాన్ని బట్టి జనం ఒక్కసారి వాళ్ళ నాన్నగారు చేశాడు, అందుట్లో జైలుకు పోయి వచ్చున్నాడు, నన్ను ఒక్కసారి నమ్మండి, నాకు ఒక్కసారి ఓటు ఇవ్వండి, నేను సుపర పరిపాలన చేస్తానని చెప్పి ప్రజల్ని నమ్మించాడు. ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఎలాంటి వాళ్ళంటే ఎవరికైనా ఒక అవకాశం ఇస్తారు. చాలా తెలివైన వాళ్ళు ప్రజలు. ఆ అవకాశం ఇచ్చారు. అప్పుడు ఆ అవకాశం ఇవ్వటం వల్ల ఏం జరిగిందంటే ఆయన దాన్ని అన్ని రకాలుగా వాడుకొని నూట యాభై ఒక్క సీట్లు తీసుకున్నాడు. నూట యాభై ఒక్క సీట్లు తీసుకున్న తర్వాత ప్రజల్ని మర్చిపోయాడు, పాలనని మర్చిపోయాడు. అది కారణం.
అంటే ప్రజలను మర్చిపోలేదు నేను, పేదలందరికీ నేను పేదల పక్షపాతిని, పేదలకు సంక్షేమ పథకాలన్నీ అందించేశాను అని అంటున్నారు కదండి ఆయన.
సంక్షేమ పథకాలు అనేవి కేంద్ర ప్రభుత్వం పెట్టినవి ఉన్నాయి, గతంలో వాళ్ళ నాన్నగారు పెట్టినవి ఉన్నాయి, ఎంతోమంది పెట్టినవి ఉన్నాయి.
అవును,
వాటిని అమలు చేయకోకుండా తీసేసి తను సొంతంగా పెట్టుకొని ఆ సొంత వాటిలో కూడా నూటికి తొమ్మిది మందికి చేసి తొంభై ఒక్క మందిని వదిలేస్తే ఇప్పుడు ఆ తొంభై ఒక్క మంది ఓటేసి ఓడించారు.
ఆయన ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం నెరవేర్చేసాం మనం, కంపల్సరీ మనకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి అని చెప్పి ఊదర కొట్టారు కదా మరి.
ఓదర కొట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ ఓదర ఆయనకి ప్రమాదం కలిగింది. ఆ ఓదర ఎందుకు చేశాడంటే దాంట్లో సత్యం లేదు, అసత్య దూరం ఉంది. అసత్యం ఉంది కాబట్టి జనం తిరుగుబాటు చేసి ఏం చేశారంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తీర్పు ఇచ్చారు. అది అది కరెక్ట్ కాదు.
అంటే ఆయన ఇప్పటికీ అంటుంది ఏంటంటే కనుక ప్రజలకు మంచి చేయటం నేను చేసిన తప్ప అని అడుగుతున్నారు కదా, నిజంగానే ఆయన ప్రజలకు మంచి చేయటం వల్లే ఓడిపోయాడు అనుకోవచ్చు అంటారా?
ప్రజలకు మంచి చేస్తే మరొక్కసారి అవకాశం ఇచ్చేవారు. వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్న రెండు వేల నాలుగులో ప్రజల కోసం తిరిగి ప్రజలకు మంచి చేశాడు. ఐదు సంవత్సరాలు దాంట్లో ఉన్నాను నేను. ఐదు సంవత్సరాలు మంచి చేశాడు.
కాంగ్రెస్
కాంగ్రెస్ను కాదు, నేను దాంట్లో ఉన్నాను, చేసే మంచి పాలనలో ఉన్నాను.
మంచి పాలనలో మీరున్నారు.
తర్వాత ఐదు సంవత్సరాలు మంచి పాలన చేసి ప్రజలతో మమేకమయ్యి మళ్ళీ ఐదు సంవత్సరాల పాలన తీసుకొచ్చాడు. ఆ గ్రేటును చూసి ఆయన కొడుకే కాబట్టి ఇతను కూడా అట్లా చేస్తాడని చెప్పేసి ఒకసారి ఓడిపోయాడు, ఇంకోసారి జైలు వ్యవహారం అంతా ఉందని చెప్పి జనం ఏం చేశారంటే ఇచ్చారు. కానీ వాళ్ళ నాన్నలాగా మమేకం కాల ఆయన. ఈయన చేసిందంత ఏంటంటే ఈయన చేసేది వెనుక తెలియదు. నూట డెబ్బై ఐదు సీట్లు కొడతానంటాడు, అది అసత్యం. కాబట్టి అసత్యమే అతన్ని భూస్థాపితం చేసింది.
ముఖ్యంగా చూస్తే కనుక ఎమ్మెల్యేలు మంత్రులు చేసిన దమనకాండ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక కారణం అనుకోవచ్చు అంటారా?
అసలు ఎమ్మెల్యేలు ఎంపీలను దమనకాండ చేయటానికి వాళ్ళకు వాయిస్ ఉంటే కదా, వాళ్ళకు వాయిస్ లేదు. ఏదైనా అన్నే జగనన్నే, ఏదైనా జగనన్నే అంతే తప్ప వాళ్ళకు వాయిస్ ఎక్కడుంది, వాళ్ళు ఎక్కడ పనిచేశారు?
ముఖ్యంగా మరి ఓడిపోయిన మరుక్షణమే తన పదవికి రాజీనామా రాజీనామా చేసిన SajjalaRamakrishnaReddy మరి కౌంటింగ్ ముందల రోజు కూడా సంబరాలకు సిద్ధం అవ్వండి, వైజాగ్లే వైజాగ్లోనే మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నామంటూ ప్రకటనలు చేశారు కదండి. మరి
అవన్నీ అబద్ధాలే, ఒక్కటి నిజం లేదు. ఒక్కటి నిజం లేదు కనుకనే అవి నెరవేరలేదు. ఒక రాజధాని మూడు రాజధానులు అంటాము చాలా తప్పు. మూడు రాజధానులు జనానికి కూడా తెలుసు, ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎక్కడైతే బాగుంటుంది అనేది వాళ్ళందరూ ఇష్టపడే ఈ అమరావతిని చేశారు. దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఆయనకి పేరు ఉంటుందని చెప్పేసి ఈయన మనసులో ఊహించుకొని ఈయన ఇష్టం వచ్చినట్టు అస్తవ్యస్తంగా చేశాడు. అస్తవ్యస్తంగా చేయటం వల్ల ఆ వైజాగ్లో చీకొట్టారు, ఆ రాజధానిలో చీకొట్టారు, రాయలసీమ రాజధాని అంటే దాన్ని చీకొట్టారు, అమరావతి రాజధాని ఎస్ చేశారు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చెందాలనేదే నా అభిమతం. అందుకనే మూడు ప్రాంతాలని ఆ అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మూడు రాజధానులు చేస్తా అన్న జగన్మోహన్ రెడ్డిని చీకొట్టిన ప్రజలు ఒకే ప్రాంతం అభివృద్ధి చేస్తా అన్న జగన్ చంద్రబాబు నాయుడిని ఎందుకు నమ్మారనుకోవచ్చు అంటారు?
చంద్రబాబు నాయుడులో యథార్థం ఉంది. చంద్రబాబు నాయుడిని కెలికి తన పతనాన్ని నాంది చేసుకున్నాడు.
ఏ విధంగా గెలికారంటారు?
ఫస్ట్ ప్రజా దర్బార్ను కూల్చటం ప్రథమ తప్పు. ఇల్లు కట్టాలి కానీ ఇల్లు కూల్చకూడదు. నెత్తిన బరువు దించాలి కానీ నెత్తి మీద బరువు పెట్టకూడదు.